Welcome to K+ News. మనం ఈరోజు ఆ ఉత్సాహవంతుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కడప నియోజకవర్గ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఈ రీసెంట్గా నియమితుడైనటువంటి పీస్ SYED GHOUSE PEER గారితో మాట్లాడుతున్నాము. Sir, good evening sir. ఈరోజు మీకు కడప పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఇచ్చినందుకు మీ స్పందన ఎలా ఉంది sir?
Good evening to you and to all the viewers. And ఇది నిజం చెప్పాలంటే ఇది ఒక మంచి కొత్త ఒక ఛాలెంజింగ్ అనుభూతి నాలో కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏ విధంగా అయితే ఒక అసెంబ్లీ అభ్యర్థితో, ఎంపీ అభ్యర్థితో ప్రజల్లో వెళ్ళి ప్రజలకు సందేశం ఇచ్చి ప్రజలకు కాంగ్రెస్ గురించి ఏ విధంగా చెప్పాలనో చెప్పి వాళ్ళకు కాంగ్రెస్ వైపు అసలు కాంగ్రెస్ అంటే ఏంటనేది కూడా చాలామందికి తెలియదు. ఇప్పుడు అటువంటి కాంగ్రెస్ను నిజమైన పార్టీ, పేదల పార్టీ, ఎలాగైతే కాంగ్రెస్లో రాజశేఖర రెడ్డి గారు అద్భుతమైన పాలన చేసినారో అటువంటి పాలన మళ్ళీ షర్మిలమ్మ గారు ఇస్తారని చెప్పి రెండు ఓట్లు, ఎంపీ ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లు కాంగ్రెస్కి ఇవ్వమని చెప్పి ఇంటింటికి వెళ్ళి చెప్పడము, కడపలోని మూల మూలల ప్రచారం చేయడము, ఇది నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతమైన అనుభూతి నాకు కలుగుతుంది. ఇది కేవలము ఒక తపన ద్వారా నేను చేస్తున్నాను. ఎలాగైనా కాంగ్రెస్ ప్రభుత్వము, మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు విజయం సాధించాలని. So I'm very happy to take these responsibilities. Even though party గెలిస్తే నేను గెలిచినట్టు నేను ఫీల్ అవుతున్నాను.
ఓకే సార్, మీరు ఇల్లు తిరిగి ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్కు సరిగా స్పందన లేదు అనే వాదన ఎక్కువ వినిపిస్తుంది. మీరు ఇల్లు తిరిగి ప్రచారం చేసే టైంలో మీకు ఎదురైన అనుభవాలు చెప్పండి. స్పందన ఎలా ఉంది ప్రజల్లో కాంగ్రెస్ మీద?
నిజం చెప్పాలంటే నేను ఏం ఊహించుకున్నా అంటే కాంగ్రెస్ ఎక్కడుంది అంటే మనము కొత్తగా కాంగ్రెస్లో ప్రచారానికి వెళ్తున్నాం కదా, ఇది వరకు టీడీపీ వైసీపీ అని చాలామంది ఆ రెండు పార్టీల్లో ఫిక్స్ అయి ఉన్నారు. కాంగ్రెస్ అని మనం పోతే ఎవరైనా మమ్మల్ని పలకరిస్తారా, మాట్లాడతారా లేదా అనే ఆలోచనలో నేను ఉండేవాడిని ఈ ప్రచారం మొదలు పెట్టకముందు. కానీ నిజం చెప్తున్నాను, మనము కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినామని చెప్పేసరికి జనాలందరూ గేటు తెరిచి లోపల పిలిపించి, అయ్యా మేము ముందు నుంచి కాంగ్రెసే, మా ఓటు ముందు నుంచి కాంగ్రెస్కే ఉంది, కాకపోతే మనకు ఎవరు కాంగ్రెస్లో మమ్మల్ని వచ్చి ఓటు అడగలేదు కాబట్టి ఎవరుండారో మనకు తెలియదు కాబట్టి ఎన్ని రోజులు మనం ఏం చేయాలో అర్థం కాకున్నాము, ఖచ్చితంగా కాంగ్రెస్కే మా ఓటని అందరు చెప్తున్నారు. చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకుంటున్నారు. They are feeling very happy to talk to us and they are feeling very enthusiastic. చాలా ఆనందంగా వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. కాంగ్రెస్ నుంచి రండి, ఖచ్చితంగా మేము కాంగ్రెస్కి వేస్తామని చాలా అద్భుతంగా చెప్తున్నారు.
సార్, కాంగ్రెస్ అంటే బీజేపీకి ఎప్పుడు వ్యతిరేకమే. అలాంటిది ఈ మధ్య మీ పార్టీ నుండి బయటికి వెళ్ళిన ఒక నాయకుడు కాంగ్రెస్కు బీజేపీతో టైఅప్ అయి ఉంది, కాంగ్రెస్కు ఓటేస్తే అది బీజేపీకి వేసినట్లే అన్నట్లు అభియోగాలు మోపారు. అవి అభియోగాలా నిజాలా? దాని మీద మీరు వివరణ ఇవ్వండి సార్.
అదే నేను ఈ మధ్య చూసినాను, పెద్దలు గౌరవనీయులు నజీర్ అహ్మద్ గారు పార్టీలో చాలా సీనియర్ నాయకులు, చాలా మంచి పేరు కూడా ఉండింది. ఎందుకు పార్టీ వదిలేనారనేది నాకు తెలియదు, కానీ ఆయనకు ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా పేరు ఉంది, ఉండేది కూడా. కానీ ఒక న్యూస్ క్లిప్ చూసినా నేను, అది చాలా బాధాకరం. ఎందుకంటే సెంట్రల్లో కాంగ్రెస్కు ముందుకు పోనీయకుండా బీజేపీ ఎంతో దుర్మార్గానికి పాల్పడుతుంది. దాన్ని ఎదిరించి ఎటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పటికీ రాహుల్ గాంధీ గారు పోరాడుతా ప్రజల కోసము, ప్రజల దగ్గరికి వాళ్ళ ప్రజల అభిమానాన్ని పొందుతూ ముందుకు సాగుతున్నారు. ఖచ్చితంగా మనకందరికీ ఈరోజు తెలుసు, బీజేపీని ఓడిపించి కాంగ్రెస్ ముందుకెళ్ళి ఈ ఎలక్షన్స్లో కాంగ్రెస్ సెంట్రల్లో వస్తుంది. రాహుల్ గాంధీ గారు పీఎం అవుతారని అందరికీ తెలుసు. అంత పెద్ద పార్టీ అంత అవమానాలను భరించి కూడా మోడీను ఎదుర్కొంటుంది. మీరు చూసినట్టయితే కొన్ని రోజుల క్రితము రాహుల్ గాంధీ గారికి ఇండ్లు ఖాళీ చేయించి బయటికి దుబ్బడమైనది. సో ఇంకా అకౌంట్స్ కూడా ఫ్రీజ్ చేసింది కాంగ్రెస్ అకౌంట్స్ అన్నీ బీజేపీ ఫ్రీజ్ చేసింది. క్యాన్వాసింగ్ డబ్బులు లేక, క్యాంపెయినింగ్ డబ్బులు లేక ఇబ్బంది పడాల్సిన అవసరం, ఇబ్బందికరమైన సందర్భాలు ఎదుర్కొనాల్సి వచ్చింది. ఇవన్నీ చూసినట్టయితే ఎంత అప్రజానికంగా బీజేపీ కాంగ్రెస్కు ముందుకు సాగకుండా ప్రజల పట్ల పోరాడకుండా ఇబ్బందులు పెడుతున్నప్పటికీ చాలా ధైర్యంగా ఉల్లాసంగా మా యువకుడు అయినప్పటికీ యువ నాయకులు, గొప్ప నాయకులు, చాలా దూరదృష్టి గల మన రాహుల్ గాంధీ గారు పోరాడుతూ ముందుకు వెళ్తూ ఉంటే ఇదంతా ప్రతి ఒక్కరికి తెలుసు. భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ప్రతి ఒక్కరికి తెలుసు. అటువంటి సందర్భంలో బీజేపీ కాంగ్రెస్ ఒకటే అనేది చాలా హేళన గల విషయము. ప్రజలు నవ్వుతున్నారు. నేను చూసినాను ఫేస్బుక్లో కూడా నజీర్ అహ్మద్ గారు క్లిప్ పెడితే చాలా కామెంట్స్ వచ్చినాయి. ఏ ఒక్క కామెంట్ కూడా ఆయనకు సపోర్టివ్గా లేవు, అన్నీ ఆయనకు నెగిటివ్గా ఉన్నాయి. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నాను పెద్దలు నజీర్ అహ్మద్ గారికి, మేము మీ ద్వారా రాజకీయాల గురించి చాలా తెలుసుకున్నాము. అటువంటి మీరు ఆ గౌరవాన్ని ఇప్పుడు కూడా మీరు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అంత పెద్ద గౌరవం ఉంది మీకు. ఇటువంటి వ్యవహారాలు చేసి మీరు మీ గౌరవాన్ని పోగొట్టుకోవడం నేను కూడా చూడలేకపోతున్నాను. కాబట్టి ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చి మీ స్టేటస్ డౌన్ చేసుకోకూడదని నేను విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా ఆయన చూసినట్టయితే రెండు ఉదాహరణలు ఇచ్చినారు. ఒక ఉదాహరణ ఏంటంటే ఆదినారాయణ రెడ్డి గారు, బీటెక్ రవి గారు సపోర్ట్ ఇచ్చినారు షర్మిలమ్మ గారికి, అందుకనే నేను చెప్తున్నా అన్నారు. మీరు చూసినట్టయితే ఏదైతే సభ జరిగిందో వివేకానంద రెడ్డి గారి ఒక వర్ధంతికి సంబంధించి ఒక సభ జరిగినప్పుడు అక్కడ పార్టీలకు అతీతంగా ఆదినారాయణ రెడ్డి గారు మరియు బీటెక్ రవి గారు రావడం జరిగింది. వాళ్ళే ఎందుకు వచ్చినారు? వాళ్ళు వస్తే వాళ్ళు బీజేపీ వాళ్ళు, ఇంకా షర్మిలమ్మ గారు కూడా బీజేపీతో కలిసినట్టు మీరు ఎట్లా చెప్పగలరు? ఎందుకంటే మీరు చూసినట్టయితే వివేకానంద రెడ్డి గారి హత్య వీళ్ళిద్దరి మధ్య, వీళ్ళిద్దరి పైకి మోపబడింది, అక్యూజ్డ్గా చూపబడినారనమాట వీళ్ళు. సో అటువంటప్పుడు వీళ్ళు ఆ అభియోగాన్ని తప్పని నిరూపించేదానికి వాళ్ళు అక్కడికి వచ్చినారు. వచ్చి అసలు జరిగిన విషయం ఏందో చెప్పినారు. అక్కడ చెప్పి ఒక మానవతా దృష్టితో పార్టీలకు అతీతంగా న్యాయం కోసం నీ వైపు నిలబడతామన్నారే కానీ మేమంతా బీజేపీ వాళ్ళము, మేమంతా టీడీపీ వైసీపీ వాళ్ళము, అందరు కలిసి కాంగ్రెస్ను గెలిపిస్తాము అని ఎవరు చెప్పలేదు. సో ఎవరైతే వచ్చినారో పార్టీల అతీతంగా అందరు వచ్చినారు. వచ్చి షర్మిలమ్మ గారికి సపోర్ట్ చేయడం జరిగింది. కేవలము అది ఒక మానవతా దృష్టితో ఏమి ఈ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మా వివేకానంద రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి అనమాట.
వివేకానంద రెడ్డి అభిమానంతో.
బీటెక్ రవి గారు ఆ స్పీచ్లో చెప్పినారనమాట, ఏమని, నేను ఆయన మీద ఎలక్షన్స్ ఎన్నిసార్లు ఆయన మీద పోటీ చేసినప్పటికీ పలుసార్లు ఆయనను నేను కలవడం జరిగింది. ఆయన బాగా పలకరించేవాడు. చాలాసార్లు ఫ్లైట్లో కూడా ఒకే ఫ్లైట్లో ప్రయాణించాల్సిన సందర్భం కూడా వచ్చింది. అటువంటప్పుడు ఆయన సీటు పక్కన వేరే వాళ్ళు కూర్చుంటే వాళ్ళను రిక్వెస్ట్ చేసి నన్ను పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడేవాడు. అంత గొప్ప వ్యక్తికి మనం చివరి చూపు నేను చూడలేకపోయినానే ఈ అభియోగం వల్ల అని ఆయన కూడా ఆ స్పీచ్లో బాధ. వాళ్లకు వివేకానంద రెడ్డి గారికి ఎంత మంచి సంబంధాలు ఉన్నాయో అది కూడా చెప్పేదానికి వచ్చినారు. సో ఇది కేవలము ఒక మానవతా దృష్టితో న్యాయం కోసము రాజకీయాలకు అతీతంగా వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. అది మీరు చూసినట్టయితే ఈరోజు కూడా యూట్యూబ్లో దానికి సంబంధించిన లింక్స్ ఉన్నాయన్నమాట. ఆదినారాయణ రెడ్డి గారు ఏమన్నారు, బీటెక్ రవి గారు ఏమన్నారు, అక్కడ ఎక్కడ పార్టీ పరంగా ఏం మాట్లాడడం జరగలేదు, రైట్. ఇంకో ఉదాహరణ ఏం చెప్పినారంటే డమ్మీ క్యాండిడేట్లను నిలబెట్టినారని 3 ప్రదేశాలను ఆయన పేర్కొనడం జరిగింది. కాబట్టి డమ్మీ క్యాండిడేట్లను నిలబెట్టినారు కాబట్టి బీజేపీతో కలిసిందని ఆయన అంటున్నారు. దానికి ఉదాహరణ వచ్చేసి సార్ గారి టికెటే, నజీర్ అహ్మద్ గారి టికెటే రాయంపేటలో ఇవ్వలేదని ఆయన చెప్తున్నారు. బహుశా ఆయనకు ఆ టికెట్ ఇచ్చుంటే ఇవన్నీ చేసేవాడు కాదేమో అని ప్రజలందరూ నమ్ముతున్నారు. ఎందుకంటే చివరి నిమిషం వరకు ఆయనకు టికెట్ నామినేషన్ టికెట్ వేరే వాళ్ళకి వెళ్ళేంత వరకు గమ్ముగా ఉన్నారు. షర్మిలమ్మ గారని షర్మిలమ్మతో బాగా క్లోజ్గా మాట్లాడడం కూడా నేను చూసినాను పార్టీ ఆఫీస్లో. ఎప్పుడైతే టికెట్ వేరే వాళ్ళకి వెళ్ళిందో ఈ విధంగా చేయడం అనేది ప్రజలు గమనించి ఇదంతా స్వలాభం కోసం మాటలు మాట్లాడుతున్నారని ప్రజలు గమనిస్తున్నారు. డమ్మీ క్యాండిడేట్లను ఇచ్చినారు, నేనైతే గెలిచేవాడిని అని అంటున్నారు. సో అది ప్రజలకు కూడా తెలుసు. పోయినసారి మీరు ఎమ్మెల్యేగా నిలబడినప్పుడు మీ ఓట్లు 1800 కడప ఎమ్మెల్యేగా. సో కార్పొరేటర్ కూడా మీరు చాలాసార్లు పోటీ చేసి ఓడిపోయి ఉండారు. ఎంపీకి మీరు టికెట్ లేదని మీకు మిగతా వాళ్ళంతా డమ్మీ, మీరు మాత్రమే గెలుస్తారని చెప్పడం అది నమ్మశక్యం కాదు, హేళనగా ఉంది. కాబట్టి సో ఈ ఉదాహరణ చెప్పి మీరు షర్మిలమ్మ గారు బీజేపీతో కలిసి ఉండారనేది అని చెప్పడము అది ప్రజలు గమనించి నవ్వుకుంటున్నారు. ఇంకా మిగతా 2 ఉదాహరణలు మీరు చెప్పినారన్నమాట.
డమ్మీ క్యాండిడేట్లు ఇచ్చినారని. ఒకటి వచ్చేసి బ్రహ్మానంద రెడ్డి గారికి ఆదినారాయణ రెడ్డి గారి మీద నిలబెట్టినప్పుడు ఆయన బీజేపీలో ఉన్నాడు. 10 రోజులే అయింది బ్రహ్మానంద రెడ్డి గారు కాంగ్రెస్లో చేరి, అప్పుడే టికెట్ ఇచ్చినారు. 10 రోజులే అయితే ఎట్టిచ్చినారు అని. అయితే నేను ఒక్కటి చెప్పదలుచుకుంటున్నా, ఇక్కడ 10 రోజులు కాదు, ఒక నిమిషమైనా పార్టీ మారితే ఆ పార్టీ పరంగా వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మీరు ఈ స్టేట్మెంట్ ఏదైతే ఇచ్చినారో 10 రోజులు కూడా కాలేదే, ఒక వారం కూడా కాలేదు, 4-5 రోజులు అయింది మీరు ఈ స్టేట్మెంట్ ఇస్తున్నారు. అంటే మీరు కాంగ్రెస్ నుంచి వెళ్ళి 4-5 రోజులు అయితే ఇప్పుడు కూడా మీరు కాంగ్రెస్లో ఉన్నట్టేనా? మళ్ళీ కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఆయన 10 రోజులు అయితే కాంగ్రెస్లో వచ్చి ఇంకా బీజేపీలో ఉన్నట్టేనా? సో పొంతన లేకుండా మాట్లాడుతున్నారు సార్ మీరు చూడండి. ఇంకా మూడో విషయం కూడా చెప్పినారు మీరు, పులివెందులలో బీటెక్ రవి మీద మీరు ధ్రువ్ కుమార్ అని క్యాండిడేట్ ఏదైతే క్యాండిడేట్ నిలబెట్టినారో ఆయన కూడా డమ్మీ అంటున్నారు. ధ్రువ్ కుమార్ గురించి మీకు తెలుసా ఎంత పవర్ఫుల్ క్యాండిడేట్? ఏమి అతని పవరు కనీసం అంటే ముగ్గురు బీటెక్ రవిలు కలిస్తే ఒక ధ్రువ్ కుమార్. అటువంటి క్యాండిడేట్ని మీరు డమ్మీ క్యాండిడేట్ అంటున్నారు. అంటే మీరు ఏమి పొంతలు లేకుండా ఏదో ఒకటి చెప్పాలా? కేవలం నా గురించి చెప్తే ఇంకా నేను ఎట్లా నవ్వుకుంటారు జనాలు. కాబట్టి ఏదో ఒక రెండు పేర్లైనా చెప్పాలనేసి మీరు జమ్మలమడుగు గురించి, పులివెందుల గురించి ఏదో పేర్లు ఎత్తినారు, అంత ఫెయిల్యూర్ పేర్లు అవి. సో ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు ఏదైతే ఇచ్చినారో ప్రెస్ మీటు అది ఇవ్వకుండా ఉంటే మీ గౌరవము చాలా టాప్గా ఉండింది ఈరోజు కూడా, ఎప్పటికి కూడా అందరి దృష్టిలో. కానీ మీ స్టేటస్ను మీరు డిగ్రేడ్ చేసుకుంటున్నారు. కాబట్టి నేను మీ ముందర చాలా చిన్న పిల్లోడిని, నా సలహా ఏంటంటే మీరు ఇటువంటి వ్యవహారాల్లో రావద్దండి. మీరు చాలా రాజకీయ పరంగా మీరు చాలా తెలివైన వాళ్ళు, చాలా గొప్పవారు, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. నాలాంటి వాళ్ళకు మీరు మంచి సజెషన్స్ ఇచ్చే స్టేజ్లో ఉన్నారు. ఆ స్టేటస్ను అట్నే మెయింటైన్ చేస్తా మీకు ఏ పార్టీలో ఉన్నా మీరు ముందుకు వెళ్ళండి, బేసిక్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతా వెళ్ళండి అనేది మీ తమ్ముడుగా నా చిన్న సలహా ఇది. దయచేసి తప్పుగా అర్థం చేసుకోకుండా మీరు ఇక మీదట ఎటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చి మీ స్టేటస్ను డౌన్ చేసుకోవద్దండి. కాంగ్రెస్ ఒక్క పార్టీనే డెమోక్రటిక్ కంట్రీని, డెమోక్రసీని నిలబెట్టుతూ, లౌకిక రాజ్యాంగాన్ని కాపాడుతూ, లౌకికత్వాన్ని కాపాడుతూ ఈ భారతదేశాన్ని లౌకికత్వంగా నడిపించేది ఒకటే ఒక పార్టీ, అదే కాంగ్రెస్. సో మిగతా ఏ పార్టీలైనా ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి కట్టుబడి ఉన్నాయి. ఇది అన్ని వర్గాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు, పేదలకు ముఖ్యంగా ముందుకు తీసుకునే పార్టీ ఇది. ఇది పేదల పార్టీ. సో గమనించి మీరు ఇక మీదట ఇటువంటి వ్యవహారాల్లో ఎప్పుడూ ముందుకు రావద్దండి. అది.
Thank you Ghouse Peer గారు.